కవాత నిర్వహించబడుతుంది ఎవరి అధ్యక్షతన అంటే కేవలం నిరుద్యోగులు ఇక్కడ నిరుద్యోగులు మాత్రమే ఇప్పుడు ఇంకో విషయం చెప్పదలుచుకున్నా నిన్న పాలమూరు జిల్లాలో ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రిగా వెళ్లి ఐటీ ఓపెనింగ్ చేసి శంకుస్థాపన చేసి అక్కడ విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించుకున్నారు దయచేసి మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఏ మాత్రం అన్న సిగ్గు శరం మేము గెలిపించిన విశ్వాసం మీకేమన్నా ఉంటే మీరు కూడా నిరుద్యోగులతో ఒక ముఖాముఖి ఏర్పాటు చేయండి ఎందుకు మరి విద్యార్థులతో పోయి ఏమీ ఏమీ తెలియని చిన్న పిల్లలతోనో ముందల కూర్చోబెట్టి ముచ్చట చెప్పుకుంటూ కూర్చున్నారు అదేదో మాతో కూడా పెట్టండి ఏమైనా కొడతామా తీరుతామా ఇన్ని సంవత్సరాలు గడుస్తుంది మరి నిరుద్యోగులతో ముఖాముఖి ఎందుకు అవ్వలేదు మా వల్ల పదవులు పొందిన నాయకులు ఈ రోజు మౌనం ఎందుకు వహిస్తున్నారు మీరు మీరు మా తరపు నుంచే పదవులు పొందిరు కదా మీరు ఒకరు ఫిబ్రవరిలో అంటారు ఒకరు జూన్ లో అంటారు ఒకరు ఏప్రిల్ అంటారు ఒకరు మార్చి లో అంటారు అసలు మీకే కరెక్ట్ ఆన్సర్ లేదు నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయని ఏడాది లోపే రెండు లక్షల ఉద్యోగాలు ఉద్యోగాలు అన్నారు దీనికి సమాధానం చెప్పండి మాకు కావాల్సిందల్లా రెండు లక్షల నోటిఫికేషన్లు మాత్రమే దానికోసం మేము ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాల్సి వస్తే అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటాము అందులో భాగంగానే ఈ నిరుద్యోగుల కవాతు ఈ నిరుద్యోగుల కవాతుకి ప్రతి జిల్లాల నుంచి ప్రతి ఇంటి నుంచి ప్రతి నిరుద్యోగి కూడా వచ్చి విజయవంతం చేయాలి కేవలం ఈ నిరుద్యోగ కవాత్ అనేది రాజకీయ నాయకుల గుండెల్లో గుబులు పుట్టించాలి అది గుర్తు పెట్టుకోండి ఎందుకంటే ఇక్కడ ఉండే పది మందిని వీళ్ళు నిరుద్యోగులు కాదు వీళ్ళు పే డాస్ట్లన్నీ మమ్మల్ని బద్నాం చేస్తున్నారు మీ తరపు నుంచి మేము ఎన్ని మాటలు పడడానికైనా సిద్ధమే మీతో పాటు మేము కూడా ఉద్యోగాల్లో భాగం కాబట్టి ఉద్యోగస్తులుగా అవ్వాలనుకుంటున్నాం కాబట్టి మేము కూడా ఎన్ని మాటలన్నా రోజు పడుతున్నాం ఎందుకు నోటిఫికేషన్ల కోసమే కేవలం నోటిఫికేషన్ల కోసమే దయచేసి ప్రతి నిరుద్యోగి కూడా గుర్తించుకోండి అందరు కూడా హైదరాబాద్ తరలి వస్తే మాకు మద్దతుగా ఉన్నట్టు ఉంటది మాకు బలం ఉన్నట్టుంటది ఎందుకంటే మేము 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 పది మంది ముందర ఉంటున్నాము పడుతున్నాం కాబట్టి వాళ్ళు అంటున్నారు మీరు ఎవరు వెనకాల వస్తలేరు కాబట్టి కాబట్టి మీరు అందరు ఆ రోజు ఇరవై ఒకటిన వచ్చి ఈ నిరుద్యోగ కవాతుని జయప్రదం చేస్తే వీళ్ళు ఖచ్చితంగా మూడు రోజులు నిద్రపోరు నెక్స్ట్ నెక్స్ట్ నాలుగవ రోజే మనతో చర్చలు జరపాలి ఆ విధంగా ఈ నిరుద్యోగ కవాతు మారుమోగా రాజకీయాలకు అలవాటు పడలేదు వీళ్ళు అలవాటు చేస్తున్నారు ఇంకొకటి చదువుకున్న వాళ్ళు రాజకీయాలు ఉంటే తప్పేంది తప్పేంది మరి కండవాళ్ళు మీకున్న కండవాలు కాపాడానికనే మేము ఈ రోజు మేము మిమ్మల్ని ఆ కండవాలు కాపాడించి మిమ్మల్ని ఆ కుర్చీలో కూర్చోబెట్టినాము అసలు మేము అనేటోళ్ళం లేకపోతే మీకు ఆ కండవాలు లేవు ఈ అధికారం లేదు మీ పదవులు కూడా లేవు ఒక దొంగను తీసుకొచ్చి ఈ రోజు మేము ముఖ్యమంత్రిని చేసినామంటే అది మాకున్న పవర్ తెలంగాణ ప్రజలకున్న పవర్ ఇక్కడ కేవలం నిరుద్యోగులం కాదు విద్యార్థులము ప్రజలము మహిళలము అందరం కూడా ఇక్కడ కేవలం నిరుద్యోగుల నుంచి ఇన్ని ఇన్ని దళాలు ముందుకొస్తున్నాయి గాని ప్రతి మహిళ నుంచి ప్రతి ఇంటి నుంచి గళాలు ముందుకొస్తే వీళ్ళు తలెత్తుకొని ఏ జిల్లాలో కూడా తిరగలేరు సిగ్గు చరం లేకుండా ఇప్పుడు జిల్లాల పర్యటనలు పెట్టుకున్నారు మున్సిపల్ ఎలక్షన్స్ కోసమా ఇప్పుడు ఏమన్నా ఎన్నికలు వస్తే తప్ప మీరు జిల్లాలలో కనిపించట్లే ఎందుకు అక్కడ మేము నిశ్శబ్దం వహిస్తున్నాం కాబట్టి ఇక్కడ ఉద్యోగాల కోసం పోరాటం చేస్తున్నాము అక్కడ కూడా మేము పోరాటం మొదలు పెడితే మీరు ఏ జిల్లాలో కూడా అడుగు పెట్టలేరు మీరు సొంత జిల్లా అయినా పాలమూరులో కూడా ఎన్ని ఎన్ని తప్పులు చేస్తున్నారో త్వరలో అవి కూడా చూపిస్తాము కనీసం ఆసుపత్రులు మహిళల కిట్టులు అలాగే ఇంద్ర ఇల్లు అంటున్నారు వాటి భాగవతం అలాగే నిరుద్యోగులు విద్యార్థులు ఇంకొకటి విద్యార్థులకు గుడు విద్యార్థులు కూడా గుర్తుపెట్టుకోండి మీరు కూడా కాబోయే ఉద్యోగస్తులు కాదు కాబోయే నిరుద్యోగులు మాతో పాటు నాడు మీరు కూడా మా వెనకాల ఇట్లే పోరాటాలు చేసుకుంటేనే తిరగాలి వీళ్ళ మీద నమ్మకం పెట్టుకుంటే కాబట్టి అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా మాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము ఈ నిరుద్యోగ కవాతుకి ప్రతి జిల్లాల నుంచి ప్రతి నిరుద్యోగ కూడా కదలి వచ్చి వీళ్ళకి గుబులు పుట్టించాలని మేము కోరుకుంటున్నాం